భూభారతి ద్వారా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయడం కోసం ఓ రైతు నుంచి పదివేలు లంచం డిమాండ్ చేస్తున్న తహసీల్దార్ ఆర్ఐ డేటా ఎంట్రీ కంప్యూటర్ ఆపరేటర్ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు ఖమ్మం జిల్లా తలాడ మండలంలో ఈ సంఘటన చోటు చేసుకుంది ఉమ్మడి ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏసీబీ డీఎస్పీ వై రమేష్ కుమార్ చెప్పిన వివరాల ప్రకారం తలాడ మండలానికి చెందిన ఓ రైతు తన పదిహేను గంటల భూమికి భూభారతి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నాడు అయితే తహసీల్దార్ వంకాయల సురేష్ కుమార్ ఆర్ఐ మాలోత్ భాస్కర్ నాయక్ డేటా ఎంట్రీ కంప్యూటర్ ఆపరేటర్ శివాజీ రాథోడ్ రైతు వద్ద పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు కాగా ఆ రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు దాంతో బుధవారం ఏసీబీ అధికారులు తహసీల్దార్ కార్యాలయంలో సోదాలు నిర్వహించారు దీంతో ముగ్గురు అధికారులు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు దీంతో వారిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి అనంత అనంతరం జడ్జి ముందు హాజరు పరుస్తామని వారు తెలిపారు దీంతో ఒకేసారి తలాడ మండల తహసీల్దార్ కార్యాలయంలో ముగ్గురు అధికారులు ఏసీబీకి చెక్కడంతో తహసీల్దార్ కార్యాలయం అంటేనే అవినీతికి అడ్డారుగా మారే రాష్ట్ర వ్యాప్తంగా అటెండర్ నుంచి ఉన్నత అధికారుల వరకు కూడా లంచావతారం ఎత్తుతున్నారు ఇటీవలే తహసీల్దార్ కార్యాలయంలో లంచం లేనిదే పని జరగడం లేదని పలువురు పేర్కొంటున్నారు ఈరోజు మనం తల్లాడ తహసీల్దార్ ఆపిస్తా ఉన్నాం ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వెంకయ్యల సురేష్ కుమార్ ఆర్ఐ మాలోతు భాస్కర్ గారు కంప్యూటర్ ఆపరేటర్ భూభారత్ కంప్యూటర్ ఆపరేటర్ శివాజీ రాత్తారు ఈరోజు వేసీపీకి టాప్కి వీలయ్యేవాళ్ళు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభారత్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను కుంటల భూమికి వీళ్ళు రూపాయలు మంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొత్తం పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను కోట్ల రూపాయలు సంబంధించి రైతు తనకి ఇష్టం ఎవడో ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ చేయాలి అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది తర్వాత ఏసీబీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మా రికార్డింగ్స్ అవన్నీ మేము కనెక్ట్ చేసాం ఈరోజు పన్నెండు ఆ రూపాయలు రిక్వెస్ట్ చేసిన ఒక పదివేలు రెండు వేల రూపాయలు తగ్గించారు మళ్ళీ రైతు రిక్వెస్ట్ చేశారు ఇదంతా ట్రాప్లో భాగంగా తర్వాత తగ్గించిన ఈరోజు ఆ పదివేలు రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెటెడ్గా తగ్గుతుంది ఇందులో ఆర్ఐ గారు కుమార్ గారు కంప్యూటర్ ఆపరేటర్ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు ముగ్గురిని ఈరోజు రెట్యాండ్గా చేశాను ఈరోజు అరెస్ట్ చేసి రేపు మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ వచ్చి చేస్తాను మేము మీడియా మిత్రుల ద్వారా కమ్మౌండ్ భద్రాధిపతి కూడా ప్రధాని రిక్వెస్ట్ చేస్తాను మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరి లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఏసీబీ పనికి గమనిస్తున్నది మీరు ఏ టైం అయినా కానీ మీరు టౌన్ దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఏసీబీతో కాంట్రాక్ట్ రావచ్చు అది ఆడవచ్చు సరే మేము రెస్పాన్స్ ఇస్తాం మీ పేరు మీకు చెప్పడం ఇస్తుంటే చెప్పొచ్చు మీ మీ పేరు వివరాలు కానీ పేరు కానీ మీరు చెప్పడం ఇస్తుంటే చెప్పొచ్చు లేకపోయినా పర్వాలేదు మేము అడగమది కంపల్సరీ కాదు కానీ మాకు సబ్జెక్ట్ మా దృష్టిని తీసుకొస్తాం దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటాం మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళా ఏసీబీ డిఎస్పీ ఖమ్మం నంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ అరక్షన్ నెంబర్ డిఎస్పీ ఏసీబీ ఖమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ ఇంక ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలా మంది ఇది ఒక అపోహ ఉంటుంది ఏసీబీని అప్రోచ్ మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది మీరు గమనించారు ఇదే కేసులో రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యింది ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఎక్కడ కూడా మీ పని ఎక్కి పరిస్థితి పెండింగ్ ఉంచే ప్రసక్తి లేదు మీరు చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎక్కువ పరిస్థితిలో జరగకుండా ఆగే ప్రసక్తి లేదు ఏసీబీ ఖచ్చితంగా మీకు తోడుంటుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మా టోల్ ఫ్రీ నంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ పెడతాం ఫోన్ సో గుడ్ ఈవెనింగ్ అండి నా పేరు వైరమేష్ బిఎస్పిసీపీ ఖమ్మం భద్రాధిపతి ఈరోజు మనం తల్లాడ తహసీల్దార్ ఆపిస్తూ ఉన్నాం ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వంకాయల సురేష్ కుమార్ ఆర్ఐ మాలోతు భాస్కర్ గారు కంప్యూటర్ ఆపరేటర్ భూభారతి కంప్యూటర్ ఆపరేటర్ శివాజీ రాథోడ్ ఈరోజు ఏసీపీకి ట్రాప్కి గురయ్యేవాళ్ళు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభార ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను క్వంటల్ భూమికి వీళ్ళు పదివేల రూపాయలు మంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొదట పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను క్వంటల్ భూమికి సంబంధించి రైతు అతనికి ఇష్టం ఎవడో ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది తర్వాత ఏసీబీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మేము మా రికార్డింగ్స్ అవన్నీ మేము కండక్ట్ చేశాం ఈరోజు పన్నెండు వేలు రిక్వెస్ట్ చేసినంత పదివేలు రెండు వేల రూపాయలు తగ్గించాలి మళ్ళీ రైతు రిక్వెస్ట్ చేశారు ఏదంతా ట్రాప్లో భాగం తర్వాత తగ్గించిన ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ గా పట్టుకుంది ఇందులో ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు కంప్యూటర్ ఆపరేటర్ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండ్గా చేశాము ఈరోజు అరెస్ట్ చేస్తాము రేపు మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తాం మేము మీడియా మిత్రుల ద్వారా కమ్మౌండ్ భద్రాధిపతి కూడా ప్రజానికానికి రిక్వెస్ట్ చేస్తే ఏంటంటే మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరి మేము లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఏసీబీ పనికి గమనిస్తూనే ఉన్నారు మీరు ఏ టైం అయినా కానీ మీరు రౌండ్ దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఏసీబీతో మీరు కాంట్రాక్ట్గా రావచ్చు అది ఆడవచ్చు అవసరం మేము రెస్పాన్స్ ఇస్తాం మీ పేరు మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు మీ మీ పేరు వివరాలు కానీ పేరు కానీ ఏదైనా మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు లేకపోయినా పర్వాలేదు మేము అడగమది కంపల్సరీ కాదు కానీ మాకు సబ్జెక్టు మా దృష్టిని తీసుకొస్తే దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటుంది మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళా ఏసీబీ డిఎస్పీ ఖమ్మం నంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ అప్షన్ నంబర్ డిఎస్పీ ఏసీబీ ఖమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలామంది ఇది ఒక అప్రో అపోహ ఉంటుంది ఏసీబీని అప్రోచ్ అయితే మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది మీరు గమనించారు ఇదే కేసులో రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యింది ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఎక్కడ కూడా మీ పని ఎట్టి పరిస్థితి పెండింగ్ జరిగి ఉంచే ప్రసక్తి లేదు మీరు చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఆగే ప్రసక్తి లేదు ఏసీబీ ఖచ్చితంగా మీకు తోడు ఉంటుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఓకే సార్